కళ్ళు కప్పే రీతిలో అడ్డదారిలో ఇరవై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల పంపిణీకి ఏర్పాట్లు చేయిస్తోంది. పైకి మాత్రం పాత పథకం అమలు అంటూ స్క్రీనింగ్ కమిటీని వేసింది. అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇళ్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అంటూ పదే పదే చెబుతూ వచ్చిన వైసీపీ సర్కార్ సరిగ్గా ఎన్నికల టైంలో భారీ ఎత్తున పట్టాలు పంపిణీ చేసి ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నాలను చేస్తోంది. నిజానికి రెండేళ్ల క్రితమే భూసేకరణ పూర్తి చేసిన వైసీపీ భూసేకరణ సమయంలోనే ఎడాపెడా కోట్ల రూపాయలు దండుకుందనే విమర్శలను లెక్క చేయలేదు. విపక్షాలు ఎంత గొంతు చించుకున్నా బేఖాతరు చేసింది అధికార పక్షం. వైసీపీ ప్రభుత్వం ముప్పై లక్షల మంది పేదలకు ఇంటి పట్టాలను కన్వేయన్స్ డీడీల రూపంలో ఇవ్వాలని రెండేళ్ల క్రితటే నిర్ణయించి లబ్ధిదారులను రెడీ చేసింది. లబ్ధిదారుల జాబితా సరైనదేనా అనే విషయాన్ని పక్కన పెడితే ఇప్పటి వరకు ఎనిమిది లక్షల మంది పేదలకు జగన్ ఫోటో, నవరత్నాల లోగోలు ఉన్న ఇంటి పట్టాలు పంపిణీ చేసి హడావుడి చేశారు. తాజాగా ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఇళ్ల పట్టాల పంపిణీ వీలు కాదు కాబట్టి ఇది పాత పథకమే, దాన్ని కొనసాగిస్తున్నాం అంటూ ఈసీ అనుమతితో ఇరవై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల పంపిణీకి సన్నాహాలు చేస్తోంది. రెండేళ్ల కిందటే ఎప్పుడో రెడీ అయిన లబ్ధిదారుల జాబితాలో ఉన్న వారికి ఎన్నికల షెడ్యూలుకు ముందే పంపిణీ చేయాల్సి ఉంది. ముందుగానే ఇస్తే మర్చిపోతారు అనుకున్నారో ఏమో గానీ ఎన్నికలప్పుడు పథకాన్ని బయటకు తీశారు. ఈసీ అంగీకరించదని తెలిసి స్క్రీనింగ్ కమిటీని తెరపైకి తీసుకొచ్చారు. ఇది పాత పథకమే, ఎప్పుడైనా పట్టాలు ఇవ్వొచ్చని స్క్రీనింగ్ కమిటీతో ఆమోదముద్ర వేయించుకుని ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ క్లియరెన్స్ పొందేలా వ్యూహరచన చేశారు. వైసీపీ ఎత్తుగడపై విపక్షాలు మండిపడుతున్నాయి. పేదలపై నిజంగా ప్రేమ ఉంటే రెండేళ్లుగా ఏం చేశారని అంటున్నారు. షెడ్యూల్ రాకముందు ఇవ్వొచ్చు కదా, ఎన్నికల ప్రచారం టైంలో ఇచ్చి ఓటర్లను ప్రభావితం చేయాలని కుట్రలు పన్నుతున్నారని ఆరోపిస్తున్నారు. కోడ్ వచ్చాక రోడ్లపై ఉన్న నేతల విగ్రహాలకు ముసుగులు తొలగించారు. ఇప్పుడేమో జగన్ ఫోటోలున్న ఇంటి పట్టాలు పంచుతాం అంటే ఎలా, కోడ్ వర్తించదా అని ప్రశ్నిస్తున్నారు. తాను జగన్ పక్షపాతిని అంటూ సీఎస్ జవహర్ రెడ్డి ఈసీకి లేఖ రాసినట్లుగా సమాచారం. మరి దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
రైట్ మూర్తి, మొత్తం మీద ఎన్నికలకు ముందు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో ఎత్తుగడ వేస్తోంది అనేటటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిఎస్ జవహర్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఒక్క లక్షల మంది వరకు కూడా కన్వీనియన్స్ డీల పేరుతోటి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకోవడం, ఆ నిర్ణయానికి సంబంధించి ఒక స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేసి స్క్రీనింగ్ కమిటీలో పాత పథకమే కాబట్టి సో ఇళ్ల పట్టాల పంపిణీకి ఆ ఇక్కడ కోడ్ ఉల్లంఘన రాదు, సో కోడ్ అడ్డంకి రాదు కాబట్టి సో ఇరవై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే రెండేళ్లలో చాలా తక్కువగా అంటే పదిహేను లక్షల వరకు మంది మాత్రమే పట్టాలు పంపిణీ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఈ పథకాన్ని కూడా అటకెక్కించారు. ఆ పట్టాలు పంపిణీ చేసేటువంటి సందర్భంలో ఆ భూములను రైతుల దగ్గర నుంచి సేకరించేటటువంటి సమయంలో భారీ ఎత్తున అవినీతి జరిగిందనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ తర్వాత ఆ పథకం అటకెక్కడం కావచ్చు, అంతేకాకుండా ఎవరికి కూడా లబ్ధిదారులకి పట్టాలు అందజేసినటువంటి పరిస్థితి. అయితే సరిగ్గా ఎన్నికల ముందు ఈ తెరపైకి వచ్చినటువంటి పేదలకు ఇళ్ల పట్టాల కార్యక్రమం ఏదైతే ఉందో దీని మీద అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరీ ముఖ్యంగా ఆ సిఎస్ జవహర్ రెడ్డి నిర్ణయం పైన విపక్షాలను కూడా మండిపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఇన్నేళ్ల పాటు పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఎన్నికలకు ముందు, అది కూడా ఎన్నికలకు సంబంధించిన ప్రవర్తన నియమాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఆ ఈ నిర్ణయాన్ని చెప్పడం, ఇప్పుడు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం ఏంటి అనేటటువంటి అంశం పట్ల విపక్షాలను కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఇక్కడ ఇస్తూ ఉన్నటువంటి ఏదైతే కన్వీనియన్స్ డీట్లు ఉన్నాయో సో వాటి మీద ఆ జగన్మోహన్ రెడ్డి ఆ ఫోటోను ముద్రించి ఇవ్వడం అనేది నిజంగా అది ఆ ప్రలోభ పెట్టినట్టే ఓటర్లని అనేటటువంటి అంశాన్ని కూడా విపక్షాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందాక మీరు చెప్పినట్టు ఏదైతే రాజకీయ నాయకులకు అంతేకాకుండా ఆ వాళ్ళ విగ్రహాలకి ముసుగులు దొరికినటువంటి అధికారులు ఆ ఏకంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో తోటి దాదాపు లక్షల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం అనేది వాళ్ళని ఎన్నికలకు సంబంధించినటువంటి దాని మీద ఆ వాళ్ళని ప్రలోభాలకు గురి చేసేటటువంటి అంశమైనటువంటి ఆరోపణలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ఇంత జరుగుతున్నప్పుడు కూడా సీఎస్ వ్యవహార శైలిలో మార్పు రాకపోవడం పట్ల అతను వెంటనే మార్చాలి అని చెప్పేసి ఇప్పటికే బీజేపీ చీఫ్ పురంధేశ్వరి లేఖ రాయడం కావచ్చు, అంతేకాకుండా టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ఇదే అంశానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరినటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికి ఎన్నికలకు ముందు పేదల్ని ఆకట్టుకునేటువంటి పనిలో ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వానికి సీఎస్ జవహర్ రెడ్డి ఆ సహకరిస్తున్నారు అనేటువంటి వాదన అయితే వ్యక్తమవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. Murthy.
Thank you Raju, thanks for updates.